శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యంలో పంచాంగాల పట్టు, ప్రపత్తికి గొడ్డలి పెట్టు. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు అన్నారు శ్రీ సాయిబాబా. మన జ్యోతిష్కులు చెప్పే జోస్యాల శాస్త్రంలో నిజం ఎంతో ఆ జాతవేదునికే తెలుసు. మనకు మన భవిష్యత్తు గురించి సహజంగా ఉండే భయాందోళనలు, భద్రతారాహిత్య భావం, ఎలాగైనా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతురత, ఏమాత్రం వీలున్నా ఆ భవిష్యత్తును మనకు అనుకూలంగా మార్చుకోవాలన్న ఆశ, ఇవన్నీ కలిసి మనలను జ్యోతిష్యాల పాలబడేలాగా చేస్తున్నాయి. ఏది జరగాలని నిర్ణయించబడి ఉందో అదే భవిష్యత్తు అయినట్లయితే దాన్ని ముందుగా తెలుసుకునే సామర్థ్యం జ్యోతిష్కులకు ఎంతమందికి ఉన్నది? ఒకవేళ ఉన్నా ఆ భవిష్యత్తును మార్చగలిగే శక్తి వారు చేసే గ్రహశాంతులకున్నదా? అంత తేలిగ్గా మార్చుకోగలిగింది అసలు భవిష్యత్తు ఎలా అవుతుంది అనే విషయాల గురించి మనం యోచించాం. ప్రజా బాహుళ్యానికి సంబంధించినంత వరకు ఈ అనాలోచిత చర్యల సంగతి ఎలా ఉన్నా శ్రీ సాయిబాబా వంటి సద్గురువును ఆశ్రయించిన సాయి భక్తులకు మాత్రం ఇది అనుచితమని చెప్పక తప్పదు. కొందరు అడగవచ్చు, మరి బాబా కూడా భవిష్యత్తు చెప్పారు కదా అని. ఇదే ప్రశ్న శ్రీ నానా సాహెబ్ చందోర్కర్ ఒకసారి బాబాని అడిగారు. దానికి బాబా తన సహజమైన నిగూఢ రీతిని చెప్పిన సమాధానం గమనార్హం. బాబా అన్నారు, లేదు నానా, నేను ఎట్టి చమత్కారాలు చేయను. మీకు జ్యోతిష్కులు ఉన్నారు, వారు ఏవో గుణించి చూచి ఓ 2 రోజుల ముందు భవిష్యత్తు చెప్తారు. వీనిలో కొన్ని నిజాలవుతాయి. నేను ఇంకా కొంచెం దూరం ముందుగా చూస్తాను. నేను చెప్పింది జరుగుతుంది. బాహ్యంగా నేను చేసేది కూడా ఒక విధమైన జ్యోతిష్యంలాగా కనపడవచ్చు. అయితే దీని ఆంతర్యం పామర్లు గ్రహించలేరు. నీకు ముందు ముందు ఏం జరగబోతోందో తెలియదు గనుక అది నేను చెప్తే నీకు అది ఒక చమత్కారం అంటే మహత్తుగా కనిపిస్తుంది. అవి నా అద్భుత శక్తికి నిదర్శనాలని తలచి నా పట్ల భయభక్తులు చూపుతావు. నేను మాత్రం మీరు చూపే భక్తి గౌరవాలను ఆ భగవంతునికి సమర్పించి మీరు నిజంగా అనుగ్రహించబడేలాగా చూస్తాను అన్నారు బాబా.
చాలా సునిశితంగా పరిశీలిస్తే గాని బాబా మాటల్లోని అంతరార్థం బోధపడదు. తాము ఎప్పుడూ చమత్కారాలు చేయమని, మన పామరత్వం వల్లనే ఆయన చేసే పనులు చమత్కారాలుగా జోస్యాలుగా కనిపిస్తాయని, అటువంటి వాటి కోసమే ఆయన్ను ఆశ్రయిస్తే సద్గురువును ఒక జ్యోతిష్కుని స్థాయికి దిగజార్చడమేనని, అలా చేయడం శ్రీ సాయి వంటి సమర్థ సద్గురుని ఓ సద్గురువుగా కాక ఒక జ్యోతిష్యునిగా తలచి ఆశ్రయించడంతో సమానమేనని బాబా మాటల్లోని శ్లేష. అంతేకాదు, బాబా చెప్పిన మాటల్లో మరో సత్యాన్ని గుర్తించాలి. అదేమిటంటే, జ్యోతిష్కులు బహుశా కొంచెం ముందుగా జరగబోయేది చెప్పగలరేమో కానీ బాబా చెప్పింది మాత్రం జరుగుతుంది. అయితే అలా జోస్యాలుగా కనిపించే చర్యలనైనా బాబా ఎందుకు చేసినట్లు? సద్గురువు తమ భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన త్రికాలజ్ఞులని, తన శ్రేయస్సు కోసం అవసరమైతే విధినే మార్చగల సమర్థులనే విశ్వాసం బాబా యొక్క లీలల వల్ల భక్తునికి కలుగుతుంది. క్రమంగా ఆ విశ్వాసమే భక్తుని సద్గురువుకు సంపూర్ణ శరణాగతి చెందిస్తుంది. అప్పుడే సద్గురువుకు పూర్తిగా పగ్గాలు అప్పగించడం సాధ్యం. శ్రీ సాయిబాబా వంటి సమర్థ సద్గురువును ఆశ్రయించనంత వరకే జాతకాలు, గ్రహాలు మొదలైన వాటి ప్రసక్తి అని, ఒకసారి సాయి వంటి సద్గురువును ఆశ్రయించిన తర్వాత గ్రహాలు ఏమీ చెయ్యలేవని శాస్త్రం, మహాత్ముల ఉవాచ. ఈ విషయాన్ని సూచిస్తూ బాబా ఒక భక్తునితో, నీ ప్రారబ్ధంలో నీకు సంతానం ఎక్కడ ఉంది? నా దేహాన్ని చీల్చి నీకు కుమారుణ్ణి ప్రసాదించాను అని. మరి మరో భక్తునితో, ద్వారకామాయి బిడ్డలను గ్రహాలేం చేయగలవు అని అభయాన్నిచ్చారు. మరోసారి ఒక ప్రముఖ జ్యోతిష్య సిద్ధాంతి బాబాను అంగసాముద్రిక శాస్త్ర దృష్ట్యా పరిశీలించాలని షిరిడి వచ్చాడు. అతడు మసీదు చేరి ఒక మూల కూర్చోబోతుండగా బాబా తమ ప్రక్కనున్న భక్తులకు ఆ సిద్ధాంతిని చూపుతూ, ఇతడు నా ఇంటి వాసాలను లెక్కపెట్టడానికి వచ్చాడు. నా దగ్గర అతడు చూడగలిగిందేమీ లేదు. అతన్ని వెంటనే ఇక్కడి నుంచి బయటకు పంపివేయండి అని కోపంగా కేకలేశారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష్య శాస్త్ర గ్రంథాన్ని బాబా చేతికిచ్చి ఆయన ప్రసాదంగా దాన్ని తిరిగి తనకివ్వమని ప్రార్థించాడు. అలాంటి సందర్భాలలో బాబా తమ అనుమతిని ఇవ్వదలుచుకోకపోతే ఆ ఆశీస్సులు కోరే వ్యక్తికి ఆ వస్తువును తిరిగి ఇచ్చేవారు కాదు. అయితే భక్తులు సమర్పించిన ఏ వస్తువును తమ వద్ద ఉంచుకునేవారు కూడా కాదు.
కనుక అటువంటి వస్తువులను తమ ప్రక్కనున్న శ్యామ వంటి భక్తులకు ఇచ్చేసేవారు. జ్యోతిష్యం వంటి విద్యల్ని ఎన్నడూ ప్రోత్సహించని బాబా ఆ జ్యోతిష్య గ్రంథాన్ని ఆశీస్సుల కోసం తమకిచ్చిన భక్తునికి తిరిగి ఇవ్వలేదు. ఆ పుస్తకాన్ని అటు ఇటు తిరిగేసి ఆ సమయంలో తన ప్రక్కనున్న శ్రీ బూటీకి ఇచ్చివేశారు. తమకేది మంచిదో అది బాబా తప్పక చేస్తారనే విశ్వాసం సాధనా పదంలో ప్రథమ సోపానం. అది మరిచి సాయి భక్తులే జ్యోతిష్కుల చుట్టూ, వాస్తు సిద్ధాంతాల చుట్టూ తిరగడం, కొందరు ప్రముఖ సాయి భక్తులే జాతకాలను ప్రోత్సహిస్తూ జోస్యాలు చెప్పటం, ఎందరో వృత్తి జ్యోతిష్కులకు శ్రీ సాయి కులదైవం కావటం శోచనీయం. సద్గురు చరణాలను ఆశ్రయించి వారిని శ్రేయోభిక్ష పెట్టమని అర్థించిన చేతులను హస్త సాముద్రికల ముందు దేబరిస్తూ చాచడం మన ఆశ్రయించిన సద్గురువుని అవమానించి కించపరచడం కాదా? ప్రసిద్ధ జ్యోతిష్య శాస్త్ర పండితుడు శ్రీ మూలే శాస్త్రి నాసిక్ ఒకసారి బాబా చేయి చూస్తానని ప్రార్థిస్తే బాబా ఓ చిరునవ్వు నవ్వి ఊరుకున్నారే గాని ఆ హస్త సాముద్రికుని ముందు తమ చెయ్యి చాపలేదు. ఈ జోష్యాల ఆకర్షణలో గ్రహశాంతుల ఊబిలో పడకుండా వివేకంతో తమను తాము నిగ్రహించుకోగలిగిన నాడు మనం శ్రీ సాయి శరణాగతి పదంలో ఒక మెట్టు పైన ఉంటాం అని మనకు అందించారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం.